హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి మా స్వాములు ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత అనమాట. ఇంకా అయ్యప్ప స్వామికి లాస్ట్ డే పూజలు అన్నీ అయిపోయింది. ఇంకా ఈరోజు ఉదయం అయితే వచ్చారు ఊరి నుంచి. ఇంకా ఉదయాన్నే స్వాములు వచ్చిన తర్వాత, అంటే స్వాములు రాగానే బయట ఉండేసి వాళ్ళకి మనము ఒక టెంకాయ తీసుకొని కర్పూరం పెట్టేసి దిష్టి తీసేసి కర్పూరం కింద వేసేసి టెంకాయ కొట్టేస్తామన్నమాట. ఇంకా వాళ్ళు అంతా అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి అంతా యాత్ర చేసుకొని వస్తారు కదా, అందుకని చెప్పి ఒక టెంకాయ కొట్టేసి దిష్టి తీస్తాము. ఇంకా తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఒక డీస్లో కాళ్ళు పెట్టించేసి స్వాములు కాళ్ళు పెట్టేసి పసుపు నీళ్ళతోటి కాళ్ళు కడగాలన్నమాట. కాళ్ళు కడిగేసి కొంచెం నీళ్ళు పైన చల్లుకుంటాం తలపైన. స్వామికి పిల్లలు కడిగితే చాలా మంచిది. ఇంకా తర్వాత పిల్లలు లేని వాళ్ళు ఏంటంటే భార్య అయినా ఎవరైనా కడగచ్చు. ఇంకా కాళ్ళు కడిగేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా స్నానం చేసేసి, ఇంకా నేను స్వాములు వచ్చేసరికి స్నానం చేసి రెడీగా ఉన్నాను. వాళ్ళైతే మార్నింగు 4:30కి 4:45కి వచ్చారు. ఇంకా నేను దేవుళ్ళకి అందరికీ పూలు వేసేసి అలంకరించేశాను. మా స్వామి స్నానం చేసి వచ్చిన తర్వాత పొంగలు పెట్టాను. ఇంకా దీపారాధన వెలిగించేసి స్వామి ఇంకా అన్నీ చదివేసుకుంటున్నారు. ఇంకా ప్రసాదాలు ఏంటా ఇన్ని డబ్బాలు ఉన్నాయి అనుకుంటున్నారేమో, మాకు స్వాములకి ఇవ్వడానికి వేరే వాళ్ళకి ఇవ్వటానికి అని చెప్పి తీసుకొచ్చారు. ఇద్దరు స్వాములు కదా, వెళ్ళినప్పుడు అడుగుతారు కదా మాకు కావాలని. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉంటారు, అందుకని చెప్పి 2 బాక్సులు తీసుకొచ్చారు. ఒక్కో బాక్స్కి వచ్చి 10 ఉంటాయి. ఇంకా అందుకని చెప్పి అన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా పొంగలు పెట్టేశాను నేనైతే. ఇంకా బొరుగులు అటుకులు ఉంటాయి కదా, అవి ప్రసాదంగా పెట్టేసి పొంగల్తో పాటు పెడతామన్నమాట. దాంట్లో కొన్ని కలకండ ముక్కలు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష అన్నీ కలుపుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టం అనమాట, ఎన్నైనా వేసుకోవచ్చు. మాకు స్వాములు అయ్యప్ప స్వామికి మూడోసారి వేసుకుంటే గంట కొడతారు, గంట కట్టుకొని వెళ్తారు. ఆ గంటలు అక్కడ కట్టేసి ఉంటేను తీసుకొచ్చారు. పెద్ద గంట బాగుందని చెప్పి మా స్వాములతో పాటు వెళ్ళిన స్వాములది వాళ్ళు కట్టిన తర్వాత తీసుకొచ్చారనమాట. ఇట్లా తెచ్చుకుంటే మంచిదని చెప్పి తెచ్చుకుంటారు చాలామంది.
మనకి అయ్యప్ప స్వామికి విరుముడిలో వేస్తారు కదా బొరుగులు, అవి ఆ బొరుగుల ప్యాకెట్ అవి మనకే ఇస్తారు. ఇంకా చిన్న ప్యాకెట్లో ఒక ఖర్జూరము, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కలకండ ముక్కలు అవి ఉంటాయి. ఆ చిన్న ప్యాకెట్ కూడా మనకే ఇస్తారు. ఇంకా ప్రసాదంలో కలిపేసి అందరికి పెట్టేశాను. ఇంకా ప్రసాదం కూడా ఓపెన్ చేసేసి ఇక్కడ పెట్టేసి దేవుడికి ఒక డబ్బా ఓపెన్ చేసి పెట్టాము. మనం స్వాములు వెళ్ళేటప్పుడు ఇరుముడిలో బియ్యం వేస్తాం కదా, ఆ బియ్యము కొన్ని అక్కడ వేసేస్తారనమాట అయ్యప్ప స్వామికి, కొన్ని తీసుకొని వస్తారు. ఆ బియ్యంతో కూడా కొన్ని మన బియ్యం వేసేసి కొన్ని బియ్యం వేసుకొని మనం పొంగలు పెట్టుకోవాలి. ఇంకా నేను ఒక దాంట్లో పొంగలి సరిపోలేదని చెప్పి రెండిట్లో పెట్టాను. పెద్ద గుండిగలో ఎక్కువ పెట్టేసి చిన్నది రోజు పెట్టే దాంట్లోనేమన్నా కొంచెం పెట్టాను. ఇంకా నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా అయ్యప్ప స్వామి లాస్ట్ రోజు అసలు ఎంత అందంగా ఉన్నాడు. పూలు వేస్తే ఆ అందమే వేరు, ఆ కళే వేరు. మా స్వామి టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తున్నాడు. హారతి ఇచ్చేటప్పుడు లైట్లన్నీ ఆపేసి హారతి ఇస్తున్నాము. ఇంకా స్వామి బట్టలు అవన్నీ ఉతికేసి ఇరుముడు సంచులు, దాంట్లో ఉండే చిన్న సంచులు అన్నీ ఉతికేసేసి మొత్తం ఆరేసి మొత్తము ఆరిపోయిన తర్వాత ఒక సంచి తీసుకొని ఊరికి వెళ్ళేటప్పుడు సైడ్కి తగిలించుకుంటారు కదా సంచి, ఆ సంచిలో అన్నీ పెట్టేసాము. బట్టలు, ఇరుముడి అన్నీ పెట్టేసి ఒక సంచిలో పెట్టేస్తాము. ఒక అట్టపెట్టె తీసుకొచ్చేసి దాంట్లోనే పటము, ఈ బట్టలు అన్నీ పెట్టేస్తాము. తర్వాత నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు అనమాట అవే. లేదనుకుంటే కొత్తవి తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకుంటారు కొంతమంది. ఇంక ఇవి బయట గుడిలో పెట్టేసేసి పటం, బట్టలు వేరే వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చేస్తారు. అది మన ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇయర్ అయినా వాడుకోవచ్చు. మేమైతే అయ్యప్ప స్వామి పటము తీసి పెట్టేసి నెక్స్ట్ ఇయర్ వాడుకుందామని చెప్పి ఉంచేసాము. బట్టలు కూడా ఉంచేసామన్నమాట. మా అయ్యప్ప స్వామికి ఇది లాస్ట్ డే అనమాట. ఇంకా పూజ ఇంకా మధ్యాహ్నం కల్లా మొత్తం అయిపోయింది ఇంకా పూజ మొత్తం. ఇంకా అందరికీ ప్రసాదాలు మా ఇంటి దగ్గర అందరికీ ప్రసాదాలు పెట్టేశాము.
చూడండి ఎంత బాగున్నాయో పటాలు ఇట్లా పూలు వేస్తే. అయ్యప్ప స్వామికి అని చెప్పి కాగడా మల్లెపూలు తెప్పించేసాను. ఇంకా మిగతా పటాలకి ఏమన్నా బంతి పూలు వేసాను. అందరికి పనిచేసాము. ఇంకా ఈ సంవత్సరానికైతే మా అయ్యప్ప స్వాములు ఇదేనండి లాస్ట్ వీడియో. నెక్స్ట్ ఇయర్ ఇంకా మళ్ళీ వేసుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను. Thank you అండి వీడియో చూసి.